ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ you Srihari ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం Tirupati లోని మానస సరోవర్ హోటల్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ you Srihari మాట్లాడుతూ రక్తదానం చేయడానికి 15 నుంచి 20 నిమిషాలు పడుతుందని, అలాగే నొప్పిరహిత ప్రక్రియ అని, ఒకరు రక్తదానం చేస్తే ఒకేసారి ముగ్గురు వ్యక్తుల ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. ఒక వయోజన వ్యక్తి 4 నుంచి 6 లీటర్ల రక్తాన్ని సురక్షితంగా దానం చేయగలరని తెలిపారు. దానం చేసిన రక్తం 90 రోజుల్లో పూర్తిగా మనిషికి తిరిగి శరీరంలో చేరుతుందన్నారు. ఒకరు రక్తదానం చేయడం వల్ల రక్తం, ప్లాస్మా, ప్లేట్లెట్లుగా మార్చి ముగ్గురు వ్యక్తుల ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. 17 నుండి 65 సంవత్సరాల మధ్య ఉన్న ఆరోగ్యవంతులు రక్తదానం చేయవచ్చని తెలిపారు. ప్రమాదాలు, క్యాన్సర్ చికిత్స, తలసేమియా, అలాగే హెమోఫిలియాసిస్, అలాగే సర్జరీలకు అవసరమైన ట్రాన్స్ఫ్యూజన్ కోసం రక్తాన్ని అందించడం ద్వారా ప్రాణాలను కాపాడవచ్చని, రక్తదానం చాలా ముఖ్యమని తెలిపారు.
ఈరోజు మన Tirupati జిల్లాలో వరల్డ్ బ్లడ్ డోనార్ డే సందర్భంగా మన గౌరవనీయులు ప్రియతమ Tirupati ఎమ్మెల్యే గారు శ్రీ ఆరణి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో Tirupati జిల్లాలో దాదాపు 11 క్యాంపులు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఇక్కడ సరోవర్ హోటల్ లో ఒక ఏర్పాటు చేసే కార్యక్రమానికి సార్ విచ్చేశారు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మన Tirupati జిల్లాలో కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో దాదాపు మనకు ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్స్లో ఎక్కడా కూడా బ్లడ్ కొరత లేకుండా ప్రతినిత్యం కూడా రుయా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్ హరిత గారి ఆధ్వర్యంలో, మా అడిషనల్ డిఎంఎన్హెచ్ ఆధ్వర్యంలో కలెక్ట్ చేస్తున్నాము. ఈరోజు కూడా దాదాపు 9 క్యాంపులు కలెక్ట్ చేస్తున్నాము. 600 నుంచి 700 బ్లడ్ బ్యాగులు కలెక్ట్ చేసి ఈ Tirupati జిల్లాలో ఎక్కడా కూడా రక్త కొరత లేకుండా చూస్తామని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన Tirupati జిల్లాలో ఎక్కడన్నా ఏదైనా బ్లడ్ సంబంధించినటువంటి అవసరం ఉంటే కూడా ఇమ్మీడియట్గా మమ్మల్ని డిఎంఎన్హెచ్ ఆఫీస్ సంప్రదించమని కోరుతున్నాము. Thank you.
Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రక్తదానం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. మానవ హృదయానికి ప్రయోజనకరమైనదని, ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుందని, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుందని, కొలెస్ట్రాల్ స్థాయి తక్కువ స్థాయిలో ఉంచుతుందని, బరువు తగ్గడంలో సహాయపడుతుందని తెలిపారు. దాతను మానసికంగా పునరుజ్జీవింపజేసి ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని సులభతరం చేస్తుందని తెలియజేశారు. ఇన్ని ప్రయోజనాలు రక్తదానం చేయడం వల్ల కలుగుతాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ అపోహలు విడనాడి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చి ప్రాణాపాయంలో ఉన్న వ్యక్తులకు ప్రాణం నిలిపిన వారుగా ఉండేందుకు కృషి చేయాలన్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా బ్లడ్ బ్యాంకు స్థాపించి ఎంతోమంది ప్రాణాలు కాపాడారని తెలిపారు. ఆయన స్ఫూర్తితో యువకులు రక్తదానం చేయడానికి ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వైద్య కళాశాల ప్రిన్సిపాల్ చంద్రశేఖరన్, రుయా సూపరింటెండెంట్ రవిప్రభు, ప్రసూతి వైద్యశాల superintendent Parthasarathy Reddy, deputy DM&HO Srinivasulu Reddy, DPMO Srinivasulu, mass media అధికారి బాబు నెహ్రూ రెడ్డి, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
Tirupati పుణ్యక్షేత్రములో Tirupati నియోజకవర్గ పరిధిలో ప్రపంచవ్యాప్తంగా బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇది ఈరోజు ప్రపంచం మొత్తానికి కూడా ఈ బ్లడ్ డొనేషన్ అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ యొక్క మంచి కార్యక్రమం ఎంతోమంది ప్రాణాలు కాపాడేదానికోసం ఈ బ్లడ్, సూటబుల్ బ్లడ్లు సెలెక్ట్ చేసుకొని, కలెక్ట్ చేసుకొని, స్టోరేజ్ చేసి అవసరం వచ్చినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేషెంట్లకు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ అనేది చాలా అవసరమనేసి కూడా ప్రాణాలు కాపాడే సమయం అది. అటువంటి బ్లడ్ డొనేషన్ చేస్తున్న యూత్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా Tirupati పట్టణంలో మంచి మెగా క్యాంపులు, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించి వాలంటీర్గా స్వచ్ఛందంగా Tirupati లో లక్షలాది మంది భక్తులు, Tirupati పట్టణ ప్రజలు ఇక్కడ చాలామంది వస్తుంటున్నారు. ఈ యొక్క బ్లడ్ డొనేషన్ అనేది ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం Tirupati పట్టణంలో ఎప్పటికప్పుడు నిర్వహించి ప్రాణాలు కాపాడుతామని తెలియజేస్తున్నాం.